హాయ్ అండి. దేవీ నవరాత్రిలోని మొదటి రోజు మా ఇంట్లో పూజ నేను ఏ విధంగా చేసుకున్నానో చూద్దాం. ఈరోజు అమ్మవారి అలంకారమైన స్వర్ణ కవచాంకృత దుర్గాదేవి. అయితే నేను దేవీ నవరాత్రి పూజ కోసం ముందు రోజే అన్నీ శుభ్రపరచుకున్నాను. ఇల్లంతా నీట్గా కడుక్కొని చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. గడపలకి, తులసమ్మకి, అన్నిటికీ చక్కగా పూజా మందిరం అంతా క్లీన్ చేసుకున్నాను. ఇంకా తెల్లవారు లేసగానే సూర్యోదయానికి పూర్వమే పూజ చేసుకోవడానికి ప్రయత్నించాను. కాకపోతే పూజ అయ్యేసరికి 7 అయిపోయిందండి. నేను 6:30కే మొదలుపెట్టాను, కానీ అన్నీ చేసుకునేసరికి లేట్ అయిపోయింది. కానీ వీలైనంత వరకు 6:30 లోపు పూజ కంప్లీట్ చేయడానికి చూడండి ఈ దేవీ నవరాత్రుల్లో. అంతేకాదండి, మన ఇంట్లో ఇటువంటి తాబేలు ఉంటే చక్కగా పసుపు కుంకాలతో అలంకరించుకోవడం చాలా మంచిది. దేవీ నవరాత్రులు రాగానే మనకు ముఖ్యంగా గుర్తుకు వచ్చేది కుంకుమార్చన. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కుంకుమార్చన. ఈ కుంకుమార్చన చేసుకునేటప్పుడు తప్పకుండా లలితా సహస్రనామ పారాయణం కానీ, లలితా సహస్రనామ శ్లోకాలు కానీ, గౌరీ అష్టకం కానీ, లలిత అష్టకం కానీ మీకు ఏది వీలుగా ఉంటే అది చదువుకుంటూ కుంకుమార్చన చేసుకోవచ్చండి. అంతేకాదు, లలితా సహస్రం బుక్కులోని ఏ రోజు ఏ అవతారంలో అమ్మవారు మనకి దర్శనమిస్తారో ఆ అవతారం తాలూకా మంత్రాలు ఉంటాయి, అవైనా చదువుకొని కుంకుమార్చన చేసుకోవచ్చు. అమ్మకు ఎంతో ప్రీతికరమైనది కుంకుమార్చన. మన ఇంట్లో చాలా ఈజీగా అమ్మవారికి ఉదయం సాయంత్రం కూడా కుంకుమార్చన చేసుకోవచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మనం ఇంట్లో పీట పెట్టుకొని అలంకరణ చేసుకుంటూ పూజ చేసుకోవచ్చు. అలా వీలు కాని వాళ్ళు కలసం పెట్టుకోకపోయినా, అఖండ దీపారాధన చేయకపోయినా సరే ఫోటోకి పూజ చేసుకుంటూ కూడా అమ్మవారికి శుభ్రంగా కుంకుమార్చన చేసుకోవచ్చు. అమ్మవారికి ఎంతో ఇష్టమైన కుంకుమార్చన చేయడం వల్ల ఎంతో మంచిది ఫ్రెండ్స్. వీలైతే సాయంకాలం సమయంలో కనకధార స్తోత్రం చదవడం వల్ల మనకి అనుకున్న పనులన్నీ అవుతాయి. అమ్మ దయ మన మీద ఉంటేనే కదా ఫ్రెండ్స్ అన్నీ అవుతాయి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. నేను ఈరోజు మా ఇంట్లో పూజ ఏ విధంగా చేసుకున్నానంటే, ముందుగా పటాలకు పువ్వులు అలంకరించుకున్నాను. అమ్మవారి కోసం 11 నిమ్మకాయల మాలను తయారు చేసి ముందుగా పెట్టుకున్నాను. చిన్న పువ్వుల మాల వేశాను నా శక్తి కొలది. ఫ్రెండ్స్, కొబ్బరి నూనె, నెయ్యి, నువ్వుల నూనె, ఏ ఆయిల్తో అయినా ఈ నవరాత్రుల్లో మనం పూజ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతేకాదు, మనం దీపం పెట్టే ముందే దీపారాధన కుందలకు కుంకుమతో గంధముతో అలంకరణ చేయవలెను. చేసిన తరువాత అమ్మవారికి దీపం వెలిగించిన తర్వాత అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలేనో ఫ్రెండ్స్. అంతేకాదు, అమ్మవారికి కుంకుమార్చన చేయడానికి మన దగ్గర చేసుకోవడం కోసం మన దగ్గర అమ్మవారిది వెండి, రాగి, ఇత్తడి ఏ లోహముతో ఉన్న విగ్రహమైనా పర్వాలేదు, బొటనవేలుని మించకుండా ఉండాలి.
అమ్మవారికి కుంకుమార్చన
అవి ఏమీ లేవే అనుకుంటే ఒక పసుపు ముద్దకు గౌరీదేవిలా తయారు చేసుకొని పూజ చేసుకోవచ్చు. లేదు అంటే మన దగ్గరున్న 1 రూపీ కాయిన్ని ఒక చిన్న ప్లేట్లో తమలపాకు పెట్టి దాని మీద రూపాయి కాయిన్ పెట్టి దాని మీద అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతేకాదు, పూజ చేసేటప్పుడు అమ్మవారికి గంధపుష్పం సమర్పించండి. ఇలా చేయడం వల్ల మనకి పరిపూర్ణ పూజ ఫలితం దక్కుతుంది. మనం కనీసం షోడశోపచార పూజ చేయకపోయినా అమ్మవారికి పంచోపచార పూజ చేస్తే చాలా మంచిది. పంచోపచార పూజ అంటే ద్వీపం, ధూపం, నైవేద్యం, గంధపుష్పం, అక్షింతాలే ఫ్రెండ్స్. అంతే, దాన్నే పంచోపచార పూజ అని అంటారు. అమ్మవారికి నిండు మనస్సుతో మనం మనస్ఫూర్తిగా కుంకుమార్చన చేసుకొని మంత్రాలు రాని వాళ్ళు శ్రీమాత్రే నమః అనుకుంటూ 108 సార్లు అమ్మవారికి కుంకుమార్చన చేసినా చాలు ఫ్రెండ్స్. అమ్మవారు మనల్ని కటాక్షించే ముందు మనకి ఇల్లంతా కుంకుమ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. కుంకుమ వాసన వస్తుందంటే అమ్మవారు మన ఇంట్లో కొలువుదీరుతున్నారని అర్థం. ఈ 9 నవరాత్రులు వీలైనంత వరకు చాలా నిష్ట నియమాలతో అమ్మవారిని ఇలా పూజించడం వల్ల ఎంతో మంచిది. ఫైనల్గా నేను అమ్మవారికి నక్షత్ర హారతి ఇస్తున్నాను. నెయ్యి ఒత్తులు వేసి అమ్మవారికి హారతి ఇస్తున్నాను ఫ్రెండ్స్. హారతి ఇచ్చిన అనంతరం అమ్మవారికి ధూపం వేయండి. దేవీ నవరాత్రుల్లో విశేషంగా అమ్మవారికి ధూపం వేయడం చాలా మంచిది ఫ్రెండ్స్. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. గుగ్గులంతో ఇల్లు అంతా ధూపం వేసిన, అమ్మవారికి ధూపం వేసిన ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా బయటకు వెళ్ళిపోతుంది. పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. పాజిటివ్ ఎనర్జీతో ఇల్లు ఉంటే ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలే కదా ఫ్రెండ్స్. మనం కోరుకునేది మన సంతోషం, మన పిల్లల సంతోషమే కదా. అమ్మ అడిగినవన్నీ ఇస్తుంది. ఈ 9 రోజులు అమ్మవారిని నిష్ట నియమాలతో పూజించండి. పూజించడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. అమ్మవారికి ఇష్టమైన వేప కొమ్మలు తప్పకుండా పూజలో ఉండేలాగా చూసుకోండి. ఇది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైంది. ఈరోజు నేను అమ్మవారి కోసం కట్టె పొంగలిని నైవేద్యముగా చేశాను ఫ్రెండ్స్. ప్రాంతాలు పెట్టి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా అవతారాలని పూజిస్తూ ఉంటారు.
విజయవాడ కనకదుర్గా గుడిలో ఈరోజు స్వర్ణ కవచ అలంకారకృత దుర్గాదేవి కనుక నేను ఆ అమ్మవారికి కట్టె పొంగల్ని నివేదన చేశాను. మొదటి రోజు ఏదైనా తీపి పదార్థం చేద్దామని అనుకుని కొంచెం సేమియా కూడా చేశాను ఫ్రెండ్స్. అమ్మవారికి మనకు తోచిన ప్రసాదం పెట్టి, ఏవీ లేకపోతే కనీసం ఒక పటికి బెల్లమైనా పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పూజకు కావాల్సింది హంగులు కాదు ఫ్రెండ్స్, భక్తి. భక్తితో వేపాకులు పెట్టి ఒక ద్వీపం వెలిగించి అమ్మవారికి చిటికెడు కుంకుమతో కుంకుమ పూజ చేసినా ఎంతో సంతోషపడతారు. మనం కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. ముఖ్యంగా పూజ అయిన అనంతరం అమ్మవారికి విశేషంగా ధూపం వేయడం చాలా అవసరం ఫ్రెండ్స్. మర్చిపోకుండా అమ్మవారికి పూజ అయిన వెంటనే గుగ్గులంతో ధూపం వేయండి ఫ్రెండ్స్. అంతేకాదు, నేను రోజు అమ్మవారికి తాంబూలం సమర్పించుకుంటున్నాను. 9 నవరాత్రుల్లో రోజుకో అవతారంలో అమ్మ మన ఇంటికి వస్తున్నారని నేను భావిస్తున్నాను. అందుకే ప్రతిరోజు అమ్మవారికి తాంబూలం పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా అలా చేయాలనుకుంటే చేయండి. నేను ఒక రవికల గుడ్డ, ఒక డజన్ గాజులు, 3 తమలపాకులు, 2 వక్కలు, మనకి తోచినన్న చిల్లర డబ్బులు పెట్టి అమ్మవారికి తాంబూలం సమర్పిస్తున్నాను. ఎవరైనా సువాసిని స్త్రీ మన ఇంటికి వచ్చేటట్టయితే అమ్మవారి పెట్టిన తాంబూలాన్ని ఆ వచ్చిన సువాసినికి అమ్మవారిగా భావించి ఆ తాంబూలాన్ని ఇద్దామని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల అమ్మవారే మన ఇంటికి వచ్చి తాంబూలం పట్టుకెళ్ళినంత ఆనందం కలుగుతుంది కదా ఫ్రెండ్స్. ఒకవేళ అలా చేయలేని వారు ఎవరైనా అమ్మవారికి తాంబూలం పెట్టి ఆ తాంబూలంలో ఉన్న వస్తువులను తర్వాత దేవి నైవేద్యంగా, దేవి ప్రసాదంగా మనమే స్వీకరించుకొని మనమే కుట్టించుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే మన ఇంటికి అనుకోకుండా ఈ దేవీ నవరాత్రిలో ఎవరో ఒక సువాసిని స్త్రీ వస్తూనే ఉంటారు. ఎవరైనా చిన్న పాప వచ్చినప్పుడు బాలా త్రిపుర సుందరీదేవే వచ్చిందనుకొని ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా వచ్చినప్పుడు రవికెల గుడ్డ ఇలా తాంబూలం ఇచ్చి పంపడం వల్ల ఈ దేవీ నవరాత్రులో విశేషమైన ఫలితం ఉంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను ఈరోజు ఆగ్నేయ దీపం కూడా పెట్టుకున్నాను.
ఇలా ఆగ్నేయ మూలలో అన్నపూర్ణాదేవికి పూజ చేయడం వల్ల మన ఇంట్లో ధనధాన్యాలకు ఎటువంటి లోటు ఉండదు ఫ్రెండ్స్. బాయ్.